Audio Jungle.
చూడు కెమెరా. కట్.
లంచ్ రెడీ అయిపోయిందా? ఇంకో గంట అయితే.
కొంచెం నైట్ దాకా వచ్చిన పోతే పోతే అంటే ఏం నడుస్తుంది చెప్పు. చూడాలి పోతే. టైం ఎందుకంటే మీకు ఒకటి చెప్పు కదా, 22, 23 వరకు.
ఘనమైన గంగ గౌరమ్మ గలువంగ సూలా నెలరాలి పూసిన నవ్వులా.
నువ్వే చూపించినావు కదా.
ఈమెతో పాటు.
ఫస్ట్ ఒకసారి చూపించే.
3, 1, 2, 3, 4, 1, 2, 3, 4. Ready? 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4. Okay.
ఘనమైన గంగ గౌరమ్మ గలువంగ సూడ ముచ్చాటాయ ఉయ్యాలో. సద్దుల బతుకమ్మ ముద్దుగా 9 రోజుల పండుగ.
నాతో పాటు చేయాలి.
సింగిడి సింగిడి రంగుల నెలరాలి పూసిన నవ్వుల.
సూపర్. ఇటు ఇటు ఇట్లా కొట్టాలి.
ఘనమైన గంగ గౌరమ్మ గలువంగ ముచ్చాటాయ ఉయ్యాలో.
కొంచెం వంగాలి, గిట్లా గిట్లా ఇట్లా. ఓకేనా? వాళ్ళు అటే, వాళ్ళు ఇటు ఉండద్దు మళ్ళా. అందరు సేమ్ ఉండాలి చప్పట్లు.
సద్దుల బతుకమ్మ ముద్దుగా 9 రోజుల పండుగ.
నువ్వు కూర్చో, నువ్వు పాట.
సింగిడి సింగిడి రంగుల నెలరాలి పూసిన నవ్వుల.
ఇగో ఆడు కంపల్సరీ నువ్వు ఆడు.
గాజుల చప్పట్ల మోతలు, ఆడపడుచుల నవ్వులు, ఊరంతా ఉయ్యాల ఆటలు, మా తల్లి బతుకమ్మ పాటలు.
సేమ్ ఉండాలి అందరి. నువ్వు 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 పాడుకుంటా పాడుకుంటా ఇట్లా నువ్వు పాడుకుంటా ఇట్లా ఇగో
పువ్వుల
ఇట్లా పడేస్తా. ఓకేనా? రెడీ.
మా బంగారు బతుకమ్మ ఉయ్యాలో, మా బతుకు నీవమ్మ బంగారు బతుకమ్మ ఉయ్యాలో. మా తల్లి గౌరమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బతుకమ్మ శివుని ముద్దుల గుమ్మ.
ఘనమైన గంగ గౌరమ్మ గలువంగ చూడ ముచ్చాటాయ ఉయ్యాలో.
పనిచేస్తుంది. బాగా వస్తుందా?
1, 2, అంతే చూడు, సైడ్కి ఒకటి, ఇది ఒకటి కొట్టు. కెమెరా ఇటు, ఇది బతుకమ్మ ఇటు ఉండాలి రా. ఆగు తమ్మి, ఆ ఫ్రేమ్లో కరెక్ట్ ఉంటున్నావా? ఇట్లా మళ్ళీ మళ్ళీ అటు ఇచ్చేయి, మళ్ళీ ఇటు, మళ్ళీ ఇటు, మళ్ళీ ఇటు, ఇట్లా ఇట్లా ఇచ్చేసేయి.
గుమ్మడి పువ్వుల చుక్కుమ్మలో, తీరొక్క పువ్వుల గౌరమ్మలో. అమ్మ తెలంగాణ గౌరమ్మ, ఆనందంతో మురిసిపోయినమ్మ, తల్లి తెలంగాణ బతుకమ్మ, ఆనందమమ్మ.
అల్లి మల్లె పూలు అందంగా పూసి నీ కొరకే చూసెను మాయమ్మ, అందంగా మందార
తమ్మి పెట్టేసి.
రమేష్ అన్న, అందరు లెక్క జాబ్ జీ.
లేచి.
अरे इधर आओ जी. तुम ऊपर आ जाओ, ऊपर आ.
రెడీయా?
ముంగడికి లేరు మీరు, ముంగడికి లేరు. ఆ పక్క కోరి, ఆ పక్క కోరి. రెడీ, ఓకేనా?
ఆ పక్కకు రాని.
ఇడో ఇడో దండం పెట్టు.
జగదీష్ అన్న ఆధ్వర్యంలో ఈ బతుకమ్మ పాట చేయడం జరుగుతుంది. ఈ బతుకమ్మ పాట కూడా ఓ టీజర్ మన షౌకత్ అన్న, ఇక సింగర్ సనా. ఈ ఛానల్ను సనా మ్యూజిక్ను అందరు కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. అందరు కూడా చూడాలి ఈ పాట. ఈ బతుకమ్మ సంబరాలలో ఈ పాట బాగోవాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం అన్న. అందరికీ నమస్తే, నమస్తే, నమస్తే.